నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. సరసమైన ధరలకే వీరు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రముఖ రచయిత అహ్మద్ ఆల్ సరాఫ్ గారు భారతదేశం గొప్పతనం గురించి తెలిసి తన యొక్క అభిప్రాయాన్ని స్థానిక మీడియాకు తెలిపాడు. వివరాల్లోకి వెళితే భారతదేశంలోని పరిస్థితి ముస్లిం మైనారిటీలపైన తీవ్రమైన అణచివేత మరియు దాడులతో గుర్తించబడిందని చెప్పి, కొంతవరకు క్రైస్తవులు కూడా ఇండియాలో ఇటువంటి పరిస్థితులకు ఎదుర్కొన్నారు, తీవ్రమైన ఆందోళనకు గురవుతూ ఉన్నారు. ముఖ్యంగా భారత ప్రభుత్వం యొక్క స్పష్టమైన ఉదాసీనత కారణంగా ఇదంతా జరుగుతూ ఉందని చెప్పి నేను భావించేవాడినని చెప్పేసి ఇదంతా జరుగుతూ ఉందని చెప్పి నేను భావించేవాడినని చెప్పేసి భారత ప్రభుత్వం యొక్క స్పష్టమైన ఉదాసీనత కారణంగా ఇదంతా జరుగుతుందని చెప్పేసి కువైట్ మరియు ఇతర గల్ఫ్ దేశాలలో ప్రచారం జరుగుతూ ఉంది. అయినప్పటికీ నాకు తెలిసి భారతదేశం ఇది కాదని చెప్పేసి కువైట్లోని భారతీయ సమాజంతో నా సంబంధం డెబ్బై ఏళ్లకు పైగా ఉందని చెప్పేసి నేను ఇంతకు ముందు కూడా భారతదేశం గురించి వ్రాశాను. పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో నేను బ్యాంకింగ్ రంగంలో వారితో సన్నిహితంగా పనిచేస్తూ ఉన్నప్పుడు మరియు తరువాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేను ఒక కంపెనీని స్థాపించినప్పుడు ఈ యొక్క సంబంధాలు మరింత మెరుగుపడ్డాయని చెప్పి, సంవత్సరాలు గడిచే కొద్దీ కంపెనీ వృద్ధి చెందడంతో పాటు నేను తరచుగా భారతదేశాన్ని సందర్శించేవాడినని చెప్పేసి ఈ వృత్తిపరమైన సంబంధాలు పెద్ద సంఖ్యలో భారతీయులతో శాశ్వత స్నేహంగా మారాయని చెప్పి, కొన్ని రోజుల క్రితం నా ఉద్యోగులు కేరళ ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ముఖ్యమైన పండుగ ఓణం పండుగ జరుపుకోవడానికి సిద్ధమవుతూ ఉన్నారు. అలాగే వాళ్ళు నన్ను ఇండియాకు రావాలని చెప్పేసి ఆహ్వానించడం జరిగింది. దీనిని భారతదేశం అంతటా ఇతరులు కూడా ప్రశంసించారు. అలాగే ఈ యొక్క పండుగను కేరళ ప్రజలు గొప్పగా జరుపుకుంటారని చెప్పేసి, ఓణం అనేది వరికోత పండుగ మరియు సంస్కృతిలో ప్రాముఖ్యత కలిగిన అందమైన పండుగని చెప్పేసి, ఇది పురాతన భారతీయ క్యాలెండర్ ప్రకారం మహాబలిరాజు తన యొక్క పూర్వ రాజ్యానికి సంవత్సరానికి ఒకసారి తిరిగి రావడాన్ని సూచిస్తూ ఉందని చెప్పేసి, సాధారణంగా ఓణం పండుగ ఆగస్టు మరియు సెప్టెంబర్ మధ్య జరుపుకుంటారు. క్రీస్తు శకం మూడవ శతాబ్దం నాటి నుంచి ఈ యొక్క వేడుకలు జరుగుతూ ఉన్నాయని చెప్పి, అలాగే ఈ యొక్క వేడుకలు జరుగుతూ ఉన్నప్పుడు, అలాగే భారతదేశంతో తన యొక్క సంబంధం గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు భారతదేశం గురించి కొంతమంది పనిగట్టుకొని తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. భారతదేశంలో ఉండే స్వేచ్ఛ ఎక్కడా లేదని చెప్పేసి, భారతదేశంలో హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్స్ కానీ, జైనులు కానీ, ఇతర మతస్థులు కానీ, ఇతర కులాలు కానీ వేల కులాలు ఉన్నాయి. అలాగే విభిన్నమైన సంస్కృతులు ఉన్నాయి. కానీ వాళ్ళు కలిసికట్టుగా ఐకమత్యంగా జీవిస్తూ ఉన్నారని చెప్పేసి ఆయన అయితే వెల్లడించడం జరిగింది. భారతదేశం గురించి తప్పుడుగా ప్రచారం చేస్తూ ఉన్న వారికి ఆయన గట్టి సమాధానం ఇవ్వడం జరిగింది. కువైట్లో మరియు ఇతర గల్ఫ్ దేశాలలో ఎవరైతే భారతదేశం గురించి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారో వాళ్ళు ఇప్పటికైనా మానుకోవాలని చెప్పి ఆయన వెల్లడించారు. నేను వారి యొక్క ఆహ్వానాన్ని అంగీకరించినప్పుడు కంపెనీలోని భారతీయ ఉద్యోగులు సంతోషించారని చెప్పి, అలాగే వేడుకలో పాల్గొన్నప్పుడు నన్ను సాంప్రదాయ దుస్తువులు ధరించమని చెప్పి మర్యాద పూర్వకంగా వాళ్ళు అభ్యర్థించారు. నేను సంతోషంగా సాంప్రదాయ దుస్తువులు ధరించానని చెప్పి, వేదికలోకి అడుగు పెట్టగానే మొత్తం వంద మంది వ్యక్తుల ముఖాల్లో స్వచ్ఛమైన ఆకస్మిక ఆనందంతో నేను ఆశ్చర్యపోయాను. కేరళ స్పెషల్ లంచ్లో కూడా నేను పాల్గొనడంతో నా యొక్క ఆనందం మరింత పెరిగింది. అలాగే మేము భోజనానికి కూర్చున్నప్పుడు ఆ యొక్క కేరళ వంటకాలను అందించే రెస్టారెంటు ఒక సున్నీ ముస్లింకు చెందిందని చెప్పేసి, అలాగే బొంబాయికి చెందిన ఒక క్రిస్టియన్ డ్రైవర్ ఆహారాన్ని డెలివరీ చేశాడని చెప్పి ఆయన పేర్కొన్నారు. నిరాడంబరమైన ప్రదేశంలో ఎలాంటి శత్రుత్వం లేదా పక్షపాతం లేకుండా ప్రేమ మరియు నిస్వార్థంతో జరిగిన ఈ వేడుక యొక్క స్ఫూర్తికి నేను నిజంగా కదిలిపోయానని చెప్పి, సాంస్కృతిక, మత లేదా వర్గ భేదాలకు అతీతంగా ప్రజలు సామరస్యపూర్వకంగా కలిసి వారి సహనశీలత కొంచెం ఎక్కువగా ఉండాలని చెప్పి నేను కోరుకోలేకపోయాను. ఆ రోజు నేను సహనం యొక్క పరాకష్టను చూశాను మరియు మానవ సహజీవనం యొక్క అందాన్ని చూశాను, భారతదేశం యొక్క గొప్పతనాన్ని చూశానని చెప్పి, ఈ దేశం తన యొక్క ప్రజలందరికీ సురక్షితమైన స్వర్గధామంగా ఉంటుందని చెప్పేసి త్వరలో నేను మళ్ళీ భారతదేశానికి తిరిగి వస్తానని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రపంచంలో భూమి మీద ఏదైనా భూతల స్వర్గం ఉందంటే అది భారతదేశం అని చెప్పేసి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.